శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీ బ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం తథా అవతీర్య సకల సచ్చాస్త్ర కర్తॄణాం సర్వదుర్మత భంజకానాం అనాదితః సత్సంప్రదాయ పరంపరా ప్రాప్త శ్రీమద్వైష్ణవ సిద్ధాంత ప్రతిష్టాపకానాం శ్రీ రాఘవేంద్ర తీర్థుల వారి చేత రచింపబడినటువంటి ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు మధ్వాచార్యుల వారు సచ్శాస్త్రకర్తలు అని చెప్పుకుంటూ వారు రచించినటువంటి ముప్పై ఏడు సర్వమూల గ్రంథముల అతి సంక్షిప్త పరిచయాన్ని చేసుకుంటూ వస్తున్నాము. చివరగా సూత్ర ప్రస్థానము, బ్రహ్మసూత్రముల పైన మధ్వాచార్యుల వారు రచించినటువంటి నాలుగు గ్రంథములు భాష్యము, అణుభాష్యము, అనువ్యాఖ్యానము, న్యాయ వివరణ. ఈ గ్రంథాలను పరిచయం చేసుకోవటం ప్రారంభించడానికి ముందుగా నిన్నటి రోజున బ్రహ్మసూత్రముల పరిచయం చేసుకోవటం జరిగింది. ఈరోజు ఈ నాలుగు గ్రంథముల సంక్షిప్త పరిచయాన్ని చూద్దాం. భాష్యము వేదవ్యాసుల వారి చేత రచింపబడినటువంటి బ్రహ్మసూత్రములకు మధ్వాచార్యుల వారు భాష్యాన్ని రచించారు, అంటే వ్యాఖ్యానాన్ని రచించారు. ఆ దానికే బ్రహ్మసూత్ర భాష్యము అని పేరు. భాష్యము అనంటే వ్యాఖ్యానం చెయ్యటం. వ్యాఖ్యానం చెయ్యాలి అనంటే అక్కడ ఉన్న విషయాన్ని అర్థమయ్యే విధంగా చెప్పడం ఒకటి, తరువాత ఉన్న విషయాన్ని వక్రీకరించకుండా ఉన్నది ఉన్నట్టుగా చెబుతూ ఆ విషయాన్ని వివరించేటప్పుడు ఆ గ్రంథములో ఉన్నటువంటి పదాలనే వాడుతూ లేదా తన సొంత మాటలతో చెప్పాలి. అంటే తాత్పర్యం ఏమిటి అనంటే మూల గ్రంథంలో ఏమి చెప్పబడిందో దానినే చెప్పాలి, దాని భావాన్నే చెప్పాలి, దాని యొక్క ముఖ్య తాత్పర్యాన్నే చెప్పాలి. కానీ అది వదిలి వేరే విషయాన్ని చెప్పకూడదు, మూల గ్రంథానికి విరుద్ధంగా చెప్పకూడదు. అదే భాష్యం యొక్క లక్షణాన్ని చెబుతున్నారు. సూత్రార్థో వర్ణ్యతే యత్ర పదైః సూత్రానుసారిభిః స్వపదాని చ వర్ణ్యంతే భాష్యం భాష్యవిదో విదుః అంటారు. అంటే సూత్రార్థాన్ని వర్ణించాలి, ఆ సూత్ర పదముల చేత, సూత్రానుసారిగా ఉన్న పదముల చేత మరియు తన సొంత పదముల చేత సూత్రార్థాన్ని వర్ణించాలి. ఇక సూత్రమునందున్నటువంటి శబ్దములకు ప్రమాణ సహితంగా అన్వయార్థాన్ని వివరించాలి. సూత్రము యొక్క అర్థానికి అంటే సరి అయినటువంటి వాస్తవ సూత్రార్థానికి తగినట్లుగా వ్యాఖ్యానము చేసినప్పుడు మాత్రమే అది భాష్యము అంటుంది అని పిలువబడుతుంది. మూల గ్రంథకర్త యొక్క ఆశయాన్ని, ఉద్దేశాన్ని స్పష్టంగా వ్యక్తపరచటమే భాష్యకారుల యొక్క ముఖ్య పనిగా ఉండాలి. మూల గ్రంథకర్త యొక్క ఆశయానికి విరుద్ధంగా తన ఇష్టం వచ్చినట్లుగా తాను నమ్మినటువంటి సిద్ధాంతానికి అనుకూలంగా అర్థాన్ని చెబితే అది భాష్యం అనిపించుకోదు, వ్యాఖ్యం అనిపించుకోదు, వ్యాఖ్యానము అనిపించుకోదు. అలా వ్యాఖ్యానిస్తే అది అపవ్యాఖ్యానంగా మనకు వస్తుంది, చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ భాష్యము ఇది వేదవ్యాసుల వారు రచించినటువంటి సూత్రములకు, బ్రహ్మసూత్రములకు మధ్వాచార్యుల వారు వ్యాఖ్యానాన్ని రచించారు. అంటే వేదవ్యాసుల వారి హృదయాన్ని, వారు ఏ ఉద్దేశముతో బ్రహ్మసూత్రములను రచించారు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా మధ్వాచార్యుల వారు తమ వ్యాఖ్యానమునందు వ్యక్తపరచటం జరిగింది. కాబట్టి భాష్యము యొక్క లక్షణాలన్నీ మధ్వాచార్యుల వారి చేత రచింపబడినటువంటి బ్రహ్మసూత్ర భాష్యమునకు ఉన్నాయి. ఇక బ్రహ్మసూత్ర భాష్యము బ్రహ్మసూత్రములపైన బ్రహ్మసూత్రములకు నేరుగా రచించినటువంటి వ్యాఖ్యానంగా ఉంటూ ఉన్నది. ఇక బ్రహ్మసూత్ర భాష్యం యొక్క వైశిష్ట్యం ఏమిటి అని అంటే, ఈ బ్రహ్మసూత్రములకు మధ్వాచార్యుల వారు రచించినటువంటి భాష్యము ఇరవై రెండవది. అంతకు ముందు ఇరవై ఒక్క భాష్యములు బ్రహ్మసూత్రముకు బ్రహ్మసూత్రమునకు రచింపబడ్డాయి. అవి ఏవి అనేటటువంటివి సుమధ్వవిజయంలో భావప్రకాశిక వ్యాఖ్యానమునందు చెప్పబడ్డాయి. అవి ఏవి అనంటే భారతీ విజయ, సంవిదానంద, బ్రహ్మఘోష, శతానంద, ఉద్వర్త, విజయ, రుద్రభట్ భట్ట, వామన, యాదవ ప్రకాశ, రామానుజ, భర్తృప్రపంచ, ద్రమిడ, బ్రహ్మదత్త, భాస్కర, పిశాచ, వృత్తికార, విజయభట్ట, విష్ణుక్రాంత, వాదీంద్ర, మాధవదాస, శంకర భాష్యములు. ఇరవై ఒక్క భాష్యములు రచింపబడ్డాయి మధ్వాచార్యుల వారు రచించటానికి ముందుగా బ్రహ్మసూత్రములకు. ఇది ఇరవై రెండవ భాష్యంగా ఉంటూ ఉన్నది. మనకు ఆ ఇరవై ఒక్క భాష్యములందు ఉపలబ్ధంగా ఉంటూ ఉన్నవి రెండు మాత్రమే. శంకరాచార్యుల వారి భాష్యము, రామానుజాచార్యుల వారి భాష్యముతో ఈ రెండుతో పాటుగా భాస్కర భాష్యము మాత్రము మనకు ఉపలబ్ధంగా ఉంటూ ఉన్నాయి. మిగిలినవి అనుపలబ్ధము. ఇక బ్రహ్మసూత్ర భాష్యము యొక్క వైశిష్ట్యము, గొప్పదనం ఏమిటి అనంటే, బ్రహ్మసూత్ర భాష్యమునందు మధ్వాచార్యుల వారు వేదవ్యాసుల వారు ఒక సామాన్య ముని కాదు, సాక్షాత్తు భగవంతుని అవతారము, వ్యాసో నారాయణో హరిహి అనేటటువంటి విషయాన్ని ప్రమాణ సహితంగా నిరూపిస్తూ ఉన్నారు, నిరూపించారు మధ్వ మధ్వాచార్యుల వారు తమ బ్రహ్మసూత్ర భాష్య గ్రంథమునందు. కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం కోహ్యన్యః పుండరీకాక్షాన్ మహాభారత కృద్భవేత్. అంటే కృష్ణద్వైపాయనులే వేదవ్యాసుల వారు సాక్షాత్తు నారాయణుని అవతారము అని చెబుతూ ఈ మధ్వాచార్యుల వారు చెప్పిన మాటకు ప్రమాణమేమిటి అనంటే సాక్షాత్తు భగవద్గీత యందు భగవంతుడే మునీనామప్యహం వ్యాసః అని చెబుతున్నాడు. అంటే మునుల యందు వేదవ్యాసుణ్ణి నేనే అని కృష్ణుడు చెప్తూ, భగవంతుడు చెబుతూ ఉన్నప్పుడు వేదవ్యాసుల వారు ఒక కశ్చన సామాన్యమైనటువంటి ఋషి అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా నిరాకరించటం జరుగుతూ ఉన్నది. భగవద్గీత యందు భగవంతుడే చెబుతూ ఉన్నాడు. అదే విషయాన్ని మధ్వాచార్యుల వారు తమ భాష్యమునందు విడమరచి ఇంకా స్పష్టంగా ఆ ప్రమాణ పూర్వకంగా చెబుతూ ఉన్నారు. ఇక బ్రహ్మసూత్రములు సర్వోత్తమ శాస్త్రము. బ్రహ్మసూత్రములంటే పరవిద్య, అంటే భగవంతుణ్ణి తెలియజేసేటటువంటిది. బ్రహ్మసూత్రము కంటే ఉన్నతమైనటువంటిది, ఉత్కృష్టమైనటువంటి శాస్త్రము ఇంకొకటి లేదు. అది సర్వోత్తమ శాస్త్రంగా ఉంటూ ఉన్నది. వేదాది ఏ శాస్త్రములైనా అన్ని శాస్త్రాలను బ్రహ్మసూత్రముల యొక్క నేపథ్యంలో ఆ వెలుగు యందు మాత్రమే చదవాలి. ఇదే విషయాన్ని మధ్వాచార్యుల వారు తమ భాష్యమునందు ప్రమాణసహితంగా చెబుతూ ఉన్నారు. ఇక బ్రహ్మసూత్రము హరి సర్వోత్తమత్వాన్ని ప్రతిపాదించేటటువంటిది. ఇక బ్రహ్మసూత్రములందు ఒక అధికరణములో ఉన్నటువంటి సూత్రములను పూర్వపక్ష సూత్రములని, సిద్ధాంత సూత్రములని అనేక అనేక చోట్ల శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు గ్రహించారు. అయితే బ్రహ్మసూత్రములందున్నటువంటి ఐదు వందల అరవై నాలుగు సూత్రములన్నీ కూడా సిద్ధాంత సూత్రములే అని మధ్వాచార్యుల వారు చెబుతూ ఉన్నారు భాష్యమునందు. పూర్వపక్ష సూత్రములు అనేటటువంటి ప్రసక్తియే లేదు అని నిరూపిస్తున్నారు భాష్యమునందు మధ్వాచార్యుల వారు. ఇంకా బ్రహ్మసూత్ర భాష్యమునందు మధ్వాచార్యుల వారు ప్రతిపాదిస్తూ ఉన్నారు, బ్రహ్మసూత్రములన్నీ కూడా భేదాన్ని బోధించేటటువంటివే. అంటే జీవునికి భగవంతునికి, జీవునికి జడ పదార్థానికి, జడ పదార్థానికి భగవంతునికి భేదాన్ని నిరూపించేటటువంటివే అని చెబుతూ ఉన్నారు. బ్రహ్మసూత్రములు అభేదాన్ని చెప్పటం లేదు అని స్పష్టంగా మధ్వాచార్యుల వారు చెబుతూ ఉన్నారు. భేదాన్ని మాత్రమే చెబుతున్నది. ఇక బ్రహ్మసూత్ర భాష్యము యొక్క రచన నేపథ్యము. బ్రహ్మసూత్ర భాష్యాన్ని మధ్వాచార్యుల వారు రచించినటువంటిది విశాల బదరియందు వ్యాస నరా నారాయణుల ఆదేశము చేత ఉత్తర బదరియందు బదరి నుండి విశాల బదరికి వచ్చిన వచ్చి అక్కడ బ్రహ్మసూత్ర భాష్యాన్ని రచించారు. బ్రహ్మసూత్ర భాష్యాన్ని రచించి రాసినటువంటి వారు ఎవరయ్యా అనంటే సత్యతీర్థుల వారు. సుమధ్వజయంలో వస్తుంది. గాంగ మంగళ తరంగ భంగద ప్రాంత సుశ్రీహరివేష్మకృత్సమ యద్గతైకతమ వర్ణ లేఖక సత్యతీర్థైహ భాష్యమాలిఖతు అని. అంటే ఆ భాష్యం యొక్క వైశిష్ట్యం ఏమిటి అని చెబుతూ ఉన్నారు సుమధ్వజయంలో. బ్రహ్మసూత్ర భాష్యమునందున్నటువంటి ఒక్క అక్షరాన్ని మనము రాస్తే ఎంతటి పుణ్యం వస్తుంది అని అంటే, పవిత్రమైనటువంటి గంగా తీరమునందు గంగా నది యొక్క అలలు తీరాన్ని కొడుతూ ఉంటే అటువంటి తీరమునందు భవ్యమైన దివ్యమైన శ్రీహరి మందిరాన్ని కట్టి శ్రీహరిని ప్రతిష్ఠించి ఆచంద్ర తారార్కము ధూపదీప నైవేద్యాదులు జరిగేటట్లుగా వ్యవస్థ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, మధ్వాచార్యుల వారి బ్రహ్మసూత్ర భాష్యమునందు ఉన్నటువంటి ఒక అక్షరాన్ని రాస్తే అంత పుణ్యం వస్తుంది అని చెబుతున్నారు. అది బ్రహ్మసూత్ర భాష్యం యొక్క గొప్పదనం. మధ్వాచార్యుల వారు చెబుతూ ఉంటే మొత్తము భాష్యాన్నంతా సత్యతీర్థుల వారు రచించారట. ఇక సత్యతీర్థుల వారి పుణ్యం ఎంత అని మనము లెక్కించడానికి సాధ్యం కాదు. దీనిని ప్రకటించింది ఎక్కడా అంటే మన ఆంధ్ర ప్రదేశందు గోదావరి తీరంలో జరిగినటువంటి ఒక విద్వత్ సభయందు మధ్వాచార్యుల వారి బ్రహ్మసూత్ర భాష్యము ప్రకటింపబడింది. దీని మొట్టమొదట విన్నటువంటి వాళ్ళు ఎవరయ్యా అని అంటే మధ్వాచార్యుల వారి ప్రథమ సాక్షాత్ శిష్యులైనటువంటి శ్రీ శోభన భట్టు వారే సన్యాసం స్వీకరించి మధ్వాచార్యుల వారి యొక్క వాద సరళికి మనసు ఓడి మనసులో మనసు మనసా ఓడిపోయి వారితో వాదించి ఓడిపోయి మధ్వాచార్యుల వారిని గురువుగా స్వీకరించినటువంటి స్వీకరించినటువంటి వారు శోభన భట్టు. వారే పద్మనాభ తీర్థుల వారు. వారు మొట్టమొదట ఈ భాష్యాన్ని విన్నారట. తరువాత ఇంకొక ప్రతిని, కాపీని వారి ఇంకొకరి మూలంగా మధ్వాచార్యుల వారు తమ గురువులైనటువంటి అచ్యుత ప్రేక్షాచార్యుల వారికి ఇచ్చారట. ఈ విధంగా బ్రహ్మసూత్ర భాష్యం యొక్క గొప్పదనము చాలా ఎక్కువ. వాటి గురించి మనము చెప్పుకోవడానికి ఎంత సమయమైనా చాలదు. ఇక ఈ భాష్యానికి మాధ్వ పరంపరలో వచ్చినటువంటి అనేక మంది పీఠాధిపతులు, సన్యాసులు అనేక వ్యాఖ్యాలను రచి వ్యాఖ్యానములను రచించారు. వాటన్నింటినీ మనం పరిచయం చేసుకోవాలి అని అంటే మనకు అది విషయం ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా మనలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ కేవలము మధ్వాచార్యుల వారి ముప్పై ఏడు గ్రంథముల సంక్షిప్త పరిచయము మాత్రమే చేయటం జరుగుతూ ఉన్నది అని చెబుతూ, ఇక బ్రహ్మసూత్రములకు ఇంకా మూడు వ్యాఖ్యానములు, అణుభాష్యము, అనువ్యాఖ్యానము, న్యాయ వివరణం, ఈ మూడు గ్రంథముల పరిచయాన్ని రేపటి మన ప్రవచనమునందు చేసుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.